Nizamabad జిల్లా ఇందల్వాయి మండలం ఇందిరమ్మ కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిషన్ భగీరథ పైపు పగిలిపోవడంతో కలుషితమైన నీరు వస్తుందన్నారు. ఇక కలుషిత నీటిని త్రాగడంతో అనారోగ్యానికి గురవుతున్నామని వాపోయారు. పంచాయతీ అధికారులు సమస్యలు తీర్చడంలో విఫలమయ్యారని, మండల యంత్రాంగం నిర్లక్ష్యం వహించడంతో కాలనీకి ఈ పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వేలు తీసుకుంటారు ఎనభై గజాల ఇల్లుకు ట్యాక్స్.
ఇందలవాయి మండలం సిర్నపల్లి గ్రామం ఇందిరమ్మ కాలనీ. మరి మాకు లేని వాళ్ళకని మాకు అప్పుడు ఇందిరమ్మ పిల్లెట్లని ఇచ్చిండ్రు. ఇందిరమ్మ పిల్లెట్లు అని ఇస్తే కొంతమందిని కట్టుకున్నాము, కొంతమంది కట్టుకోలేదు. అప్పుడు మాకు ఎన్ని గజాలు, తొమ్మిది గజాల పొడిచ్చిండ్రు. అండకెళ్ళి కొంచెం జాగసుక వదిలిపెట్టి కట్టుకున్నారు. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండంగా అప్పటి నుంచి మూడేండ్ల నుంచి మాకు బిలేస్తుండు ఇల్లు టెక్సు. ఆరు వేల చిల్లర బిల్ వచ్చింది ఒక్కొక్కరికి ఇంటి టెక్సు. మరి మేము ఎందుకు కడతాం సారు? ఇప్పుడు ఇందిరమ్మ కాలనీ అన్నప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చినప్పుడే మాకు ఈ ఆరు నెలల నుంచి మాకు వెయ్యాలి కదా టెక్సు. మాకు అప్పటి నుంచి ఎందుకు వేయాలి సార్? మేము కట్టలేము. ఏమన్నా సెక్రటరీ తాడికి పోయితేనేమో ఆన్లైన్లో ఫిట్ అయిందమ్మా, ఇంటి నంబర్ వచ్చినాయి అమ్మ అంటాడు. ఇంటి నంబర్ ఒక్క నంబర్ వచ్చింది లేదు, ఇంటి నంబర్ లేదు, ఏమీ లేదు.
ఇంటి నెంబర్ ఒక్కళ్ళకి కూడా లేదు.
మమ్మల్ని లేనోళ్ళ పరిస్థితే ఉన్నది మా ఘోరము మా పరిస్థితి. అని ఇందలవాయి మండలం సిర్నపల్లి గ్రామం ఇందిరమ్మ కాలనీ.